Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ డిఎస్సికి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి siksha Mano vijnan psychology practice test అనమాట. Psychology మొత్తంలో వచ్చేటటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మనం ఇక్కడ రివిజన్ చేసుకుందాము. దాదాపు అన్ని చాప్టర్లు కూడా ఇంపార్టెంట్ చెప్పేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రివిజన్ క్వశ్చన్స్ అనమాట. మీకు ఎంత మటుకి అర్థమైంది అనేది ఈ క్వశ్చన్ పేపర్ ద్వారా తెలుస్తుంది. చూడండి. ఫస్ట్ క్వశ్చన్, किस मनोवैज्ञानिक के अनुसार विकास एक सतत और धीमी प्रक्रिया है? ఆన్సర్ కాలస్నిక్, పియాజే, స్కిన్నర్, హర్లాంక్. ఆన్సర్ ఏంటంటే స్కిన్నర్ అనమాట. సెకండ్ వన్, బాల్యావస్థ హోతీ హై. బాల్యావస్థ ఎప్పటి వరకు ఉంటుందంటే ఏ పాంచ్ వర్ష తక్, బి బారह వర్ష తక్, సి ఇక్కీస్ వర్ష తక్, డి కోయి నహి. బాల్యావస్థ ఎప్పటి వరకు ఉంటుంది అంటే పన్నెండు సంవత్సరాల వరకు, అంటే బి అనమాట ఆన్సరు. శైశవావస్థ zero to six years, six to twelve years బాల్యావస్థ అనమాట. కాబట్టి ఆన్సర్ బి. వ్యక్తిత్వ వికాస్కి అవస్థ హై. వ్యక్తిత్వ వికాసం చెందే అవస్థ ఏదంటే అధిగం ఏవం వృద్ధి, వ్యక్తిత్వ అధ్యయన్, ఉపచారాత్మక అధ్యయన్, కోయి నహి. ఇక్కడ వ్యక్తిత్వ కా వికాస్కి అవస్థ ఏంటంటే అధిగం ఏమో వృద్ధి, ఆన్సర్ ఏ అనమాట. వికాస్ మే వృద్ధి సే తాత్పర్య హై. వికాస్లో వృద్ధి అంటే అర్థం ఏంటంటే ఏ జ్ఞాన్ మే వృద్ధి, బి సంవేగ్ మే వృద్ధి, సి వజన్ మే వృద్ధి, డి ఆకార్ సోచ్ సమజ్ కౌశలం మే వృద్ధి. ఇక్కడ వికాస్లో వృద్ధి అంటే ఆకారము, సోచ్, సమజ్, కౌశలం మే వృద్ధి అనమాట. ఆన్సర్ వచ్చి డి అనమాట. పరిపక్వత కా సంబంధ్. పరిపక్వత అంటే ఏంటంటే వికాస్, వృద్ధి, సృజనాత్మకత, రుచి. పరిపక్వత అంటే వికాస్ అని అర్థం అనమాట. ఆన్సర్ ఏ. తనావ్ ఔర్ క్రోధ్ కి అవస్థ. తనావు క్రోధ్ కి అవస్థ ఏది అంటే శైశవావస్థ, బాల్యావస్థ, కిషోరావస్థ, వృద్ధావస్థ. తనావు క్రోధ్ ఉండేది ఏదనమాట కిషోరావస్థ అనమాట. ఆన్సర్ వచ్చి సి. బాలక వికాస్ పరిణామం. పిల్లవాళ్ళు అభివృద్ధి చెందే పరిణామం ఏంటంటే వంశానుక్రమ, వాతావరణ, వంశానుక్రమ వాతావరణకి అతక్రియాక లేకపోతే ఆర్థిక కారక. ఇక్కడ బాలకు అభివృద్ధి చెందాలి అంటే వంశానుక్రమం, వాతావరణం రెండు కావాలన్నమాట. రెండింటి ద్వారా అతను అభివృద్ధి చెందుతాడు. అంటే పుట్టుకతో వచ్చేది వంశానుక్రమం, ఆ వచ్చినటువంటి గుణాలని అభివృద్ధి చెందేది వాతావరణాన్ని బట్టి అనమాట. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి. ఏక్ బచ్చేకి మానసిక ఆయు बारह वर्ष है और वास्तविक आयु दस वर्ष है, तो उसकी బుద్ధి లబ్ధి క్యా హై? బుద్ధి లబ్ధి అంటే ఐక్యూ అనమాట. ఐక్యూ కనుక్కోవాలంటే మనకి సూత్రం ఏంటంటే మానసిక ఆయు బై వాస్తవిక ఆయు ఇంటూ వంద అనమాట. మానసిక ఆయు పన్నెండు, తర్వాత వాస్తవిక ఆయు పది, పన్నెండు బై పది ఇంటూ వంద వేసి కొట్టేస్తే మనకి ఎంత వస్తుందో చూడండి. ఇక్కడ ఆన్సర్ ఏమి ఇచ్చారు? One ten, hundred, one twenty, eighty three. Hundred ten కొట్టేస్తే అక్కడ టెన్ వస్తుంది. Twelve into ten is equal to one twenty అనమాట. ఇక్కడ మన ఆన్సర్ వచ్చేటప్పటికి వన్ ట్వంటీ, సి ఆన్సర్.
నైన్త్ క్వశ్చన్, శారీరక వికాస్ కా క్షేత్ర హై. శారీరక వికాస్ క్షేత్రం ఏంటంటే ఏ స్నాయుమండల్, బి స్మృతి, సి అభిప్రేరణ, డి సమాయోజన్. ఆన్సర్ వచ్చేటప్పటికి స్నాయు మండల్ ఏ ఆన్సర్. టెన్త్ క్వశ్చన్, श्याम पट पर लिखते समय सबसे महत्वपूर्ण है। आंसर ए अच्छी लिखावट, बी लेखन में स्पष्टता, सी बड़े अक्षरों में लिखना, डी छोटे अक्षरों में लिखना। మనకి श्याम पट पे लिखते समय सबसे महत्वपूर्ण क्या है అంటే अच्छी लिखावट, ఆన్సర్ వచ్చి ఏ అన్నమాట. शरीर के आकार में वृद्धि होती है क्योंकि ఆన్సర్లు ఏ शारीरिक और गत्यात्मक विकास, बी संवेगात्मक विकास, సి సంజ్ఞానాత్మక వికాస్, డి నైతిక వికాస్. మనకి ఇక్కడ శారీరక ఆకార్ में వృద్ధి होती है శారీరక और గత్యాత్మక వికాస్, ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ అనమాట. ట్వెల్త్ క్వశ్చన్, మానసిక विकास को प्रभावित करने वाले कारक వంశానుక్రम, परिवार का वातावरण, परिवार की सामाजिक स्थिति, ఉపరోక్త సభి. మనకు మానసిక వికాస అభివృద్ధి చెందడానికి వంశానుక్రమాలు, వంశానుక్రము, పరివారు, తర్వాత సామాజిక ఇవన్నీ కూడా కావాలి. కాబట్టి ఆన్సర్ వచ్చేటప్పటికి ఉపరోక్త సభి అన్నమాట. थर्टीन क्वेश्चन, पियाजे के संज्ञानात्मक विकास के अनुसार संवेदी क्रियात्मक अवस्था होती है। संवेदी क्रियात्मक अवस्था ఏదంటే जन्म से दो वर्ष, बी दो से सात वर्ष, सी सात से ग्यारह वर्ष, डी ग्यारह से सोलह वर्ष। మనకి సంవేది క్రియాత్మక అవస్థ ఏంటంటే జన్మ సే దో వర్ష, ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ అనమాట. निम्न में से कौन सा कथन सत्य है? लड़के अधिक बुद्धिमान होते हैं, लड़कियां अधिक बुद्धिमान होती है, बुद्धि का लिंग से संबंध नहीं है, सामान्यतः लड़के लड़कियों से अधिक बुद्धिमान होते हैं। ఇక్కడ మనకి తెలివితేటలకి లింగతో పని లేదనమాట. అమ్మాయి అయినా అవ్వచ్చు, అబ్బాయి అయినా అవ్వచ్చు. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ వచ్చేటప్పటికి బుద్ధి కా లింగ సే సంబంధం నహీ, ఆన్సర్ సి అనమాట. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, परामर्श का उद्देश्य है। आंसर बच्चों को बच्चों को समझना, बच्चों की कमियों के कारण पता करना, सी बच्चों को समायोजन में सहायता करना, డి సభి. ఇక్కడ మనకి పరామర్శ అంటే ఏంటంటే పిల్లవాడిని అర్థం చేసుకోవటం, అతనిలో ఉన్నటువంటి లోట్లని మనం తెలుసుకోవటం, వాటిని సరిదిద్దడం, వాటికి కావాల్సినటువంటి సహాయం ఇవ్వడం. కానీ ఈ మూడు పాయింట్లు పరామర్శలో ఉన్నాయి కాబట్టి ఆన్సర్ వచ్చి డి సభి అనమాట. శిక్షక ఏవం విద్యార్థికి మధ్య సంబంధ హోనా చాహియే. ఉపాధ్యాయుడికి విద్యార్థికి మధ్య ఉండాల్సిన సంబంధం ఏ స్నేహ కా, బి విశ్వాస్ కా, సి సమ్మాన్ కా, డి ఏ సభి. విద్యార్థికి ఉపాధ్యాయుడికి ఉండాల్సిన సంబంధం స్నేహము ఉండాలి, విశ్వాసం ఉండాలి, సమ్మానం ఉండాలి. కాబట్టి ఆన్సర్ వచ్చి డి ఏ సభి అనమాట. सेवनटीन, बच्चों में नैतिकता की स्थापना के लिए सर्वोत्तम मार्ग है।
నైతికతను స్థాపించడానికి అన్నిటికంటే ఉన్నత మార్గం ఏంటంటే ఉత్తమ మార్గం ఏ उन्हें धार्मिक पुस्तक पढ़ाना, बी शिक्षक का आदर्श रूप में व्यवहार करना, सी उनका मूल्य शिक्षा पर मूल्यांकन करना, डी उन्हें प्रातःकालीन सभा में ఉపదేశ దేనా. దీనికి ఆన్సర్ వచ్చేటప్పటికి నైతిక విలువలను స్థాపించడానికి చేసే పద్ధతిలో శిక్షక్ కా ఆదర్శ రూప్ మే వ్యవహార కన్నా. ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. शिक्षा में ఫ్రోబెల్ का महत्वपूर्ण योगदान था డాష్ కా వికాస్. ఫ్రోబెల్ యొక్క మహత్వపూర్ణ యోగదానం ఏంటంటే వ్యావసాయిక school, public school, kindergarten, Latin school. Froebel పెట్టింది కిండర్ గార్డెన్ అనమాట. మనకి ఆన్సర్ వచ్చి సి. एक अच्छा अध्यापक विद्यार्थियों के మధ్య బడావా దేతా హై. ఒక మంచి ఉపాధ్యాయుడు విద్యార్థుల మధ్య ఎటువంటి సహకారాన్ని ఇచ్చేస్తారు అంటే ప్రతియోగిత की భావన, సహయోగి की భావన, ప్రతిద్వంద్విత की భావన, తటస్థ की భావన. మనకు ఆన్సర్ వచ్చేటప్పుడు సహయోగికి భావన, విద్యార్థుల మధ్య సహయోగాన్ని సహకారాన్ని పెంపొందిస్తాడు అనమాట. Answer B. Twenty eighth question, शिक्षक का అతి మహత్వపూర్ణ ఉద్దేశ్య హై. ఒకటి ఏ आजीविका कमाना, बी बच्चे का सर्वांगीण विकास करना, पढ़ना एवं लिखना सिखाना, బౌద్ధిక వికాస్. ఒక ఉపాధ్యాయుడి యొక్క గొప్ప ఉద్దేశం ఏంటంటే బచ్చే కా సర్వాంగీణ వికాస్ కన్నా. ఆన్సర్ వచ్చేప్పటికి బి అనమాట. ప్రాజెక్ట్ ప్రణాళిక జనక్ కిసే మానా జాతా హై? ప్రాజెక్ట్ ప్రణాళిక జనకుడు ఎవరు అంటే ఏ క్రో ఏవం Crow, B Woodworth, C Froebel, D Kilpatrick. Project ప్రణాళిక కిల్పైట్రిక్. ఆన్సర్ వచ్చేటప్పటికి డి అనమాట. निम्न में से कौन सी पूर्व बाल्यावस्था की विशेषता नहीं है? पूर्व बाल्यावस्था विशेषता కానిది ఏది? ఏ समूह में रहने की अवस्था, बी अनुकरण करने की अवस्था, सी प्रश्न करने की अवस्था, డి खेलने की अवस्था. పూర్వ బాల్యావస్థ అంటే బాల్యావస్థకి ముందు అనమాట. బాల్యావస్థ ఆ బాల్యావస్థలో పిల్లవాడికి ఏమవుతుందంటే క్వశ్చన్స్ చేయడం అలవాటు అవుతుందన్నమాట. అయితే దీంట్లో ఆన్సర్ ఏంటంటే సి అనమాట, ప్రశ్న కన్నేకి అవస్థ అని అనమాట. ट्वेंटी थ्री निम्न में से किसकी भूमिका पूर्व बाल्यावस्था में बालक के संवेगात्मक विकास हेतु सर्वाधिक महत्वपूर्ण है? ए अध्यापकों की, बी संगी साथियों की, सी पड़ोसियों की, डी माता पिता की. పూర్వ బాల్యావస్థ అంటే మనకి రెండు సంవత్సరాల పైన వస్తుందన్నమాట. అప్పుడు ఎక్కువ తల్లిదండ్రులతో ఉంటాడు కాబట్టి మాతా పితాకి అనమాట ఆన్సర్ వచ్చేటప్పటికి. ట్వంటీ ఫోర్ కార్ల్ వా బ్రూస్నే బాల్యావస్థకు మానా హై. కార్ల్ బ్రూస్ ఏమన్నారంటే ఏ సమస్యాత్మక కాళ్ళు, బి అనోఖా కాళ్ళు, సి మిథ్యా పరిపక్వత కాల్, డి జిజ్ఞాస కాల్ అనమాట. కార్ల్ బ్రూస్ ఏమన్నారంటే అనోఖా కాల్ అన్నారనమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి బి. ట్వంటీ ఫిఫ్త్ బాల్యావస్థకు మిథ్యా పరిపక్వత కా కాల్ కిస్నే కహా? మిథ్యా పరిపక్వత కాల్ అని ఎవరన్నారంటే ఏ ఆన్సర్ రాస్నే, బి కాల్వా బ్రూస్, సి ఫ్రాయిడ్, డి క్రో ఏవం క్రో. బాల్యావస్థని మిథ్యావస్థ మిథ్యా పరిపక్వత కాల్ అన్నది ఎవరంటే రాస్. ఆన్సర్ వచ్చి ఏ.
ట్వంటీ సిక్స్త్, विभिन्न तथ्यों के बीच किसी एक ही तथ्य पर मन को एकाग्र किए रहना कहलाता है. రకరకాల విషయాల మీదలో ఒక్క విషయం మీదే అతను కాన్సన్ట్రేట్ చేస్తే దాన్ని ఏమంటారు అంటే ఏ అభ్యసను, బి ధ్యాన్ లగానా, సి ప్రత్యభిజ్ఞ, డి ప్రస్మరణ. మనకు ఆన్సర్ వచ్చేటప్పటికి డి ప్రస్మరణ అనమాట. ట్వంటీ సెవెన్, బాల్ వికాస్ మే అధ్యయనం కియా జాతా హై. బాల విద్యాసంలో దేనికి నేర్చుకుంటారు అంటే శారీరక వికాసు, మానసిక వికాసు, సంవేగాత్మక వికాసు, ఇన్ సభి. బాల వికాస్లో మనం శారీరక వికాసం నేర్చుకుంటాం, మానసిక, సంవేగాత్మక అన్నీ నేర్చుకుంటాం కాబట్టి ఏ సభి ఆన్సర్ వచ్చేటప్పటికి డి అనమాట. ట్వంటీ ఎయిట్, శైశవావస్థకి అవధి హోతీ హై. శైశవావస్థ వయసు ఎంత అంటే ఏ జన్మ సే లేకర్ పాంచ్ వర్ష, బి దస్ సే పంద్రह वर्ष, సి సోలह से పच्चीस वर्ष, డి గర్భ సే జన్మ తక్ అనమాట. అంటే శైశవావస్థ మనకి ఎంత ఎక్కడి వరకు అంటే జన్మ సే పాంచ్ వర్ష తక్ అనమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ. ట్వంటీ నైన్త్, ఆత్మ ప్రేమ की భావన కిస్ అవస్థ మే ప్రబల్ హోతీ హై. ఆత్మ ప్రేమ ఏ అవస్థలో ఎక్కువగా ఉంటుందంటే ఏ కిషోరావస్థ, బి బాల్యావస్థ, సి శైశవావస్థ, డి సభి. మనకి ఆత్మ ప్రేమ అనేది అన్నీ నావే కా నాకే కావాలనేది బాల్యావస్థలో ఉంటుందన్నమాట ఆ మెంటాలిటీ. ఆన్సర్ వచ్చేటప్పటికి బి బాల్యావస్థ. థర్టీ ఎయిట్, శైశవావస్థ మే ప్రబల హోతీ హై. శైశవావస్థలో ఏది ఎక్కువగా ఉంటుందంటే ఏ అపరాధ్, బి ఈర్ష్య, సి జిజ్ఞాస, డి చింతన్. మనకి ఇక్కడ శైశవావస్థలో చింతన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. శైశవావస్థలో జిజ్ఞాస అనేది ఎక్కువగా ఉంటుంది. ఆన్సర్ వచ్చేటప్పటికి సి అనమాట. థర్టీ వన్, జన్మ కే సమయ బాలక్ కే హడ్డియాं होती है. పుట్టినప్పుడు పిల్లవాళ్ళలో ఎముకలు ఎన్ని ఉంటాయంటే A four fifty, B two seventy, C three thirty, D three ninety. Question number thirty two, శైశవావస్థకి విశేషత నహీ హై. శైశవావస్థ యొక్క విశేషత కానిది ఏదంటే శారీరక వికాస్ మే తీవ్రత, మానసిక వికాస్ మే తీవ్రత, దోసరోं पर నిర్భర్, నైతికత కా దోష్. శైశవావస్థ అంటే చిన్న వయసు కాబట్టి అతనికి నైతికత విలువలు తెలియవు అనమాట. కాబట్టి డి ఆన్సర్ వచ్చేటప్పటికి. థర్టీ త్రీ, किशोरों के समुचित विकास के लिए आवश्यक है. ఒకటి సదాచారక శిక్షణ, బి నైతిక శిక్షణ, సి ఆదర్శ శిక్షణ, డి ఏ సభి. కిషోర్ అవస్థలో కావాల్సినటువంటి అభివృద్ధికి కావాల్సినవి సదా సదాచార శిక్షణ కావాలి, నైతిక శిక్షణ కావాలి, ఆదర్శ శిక్షణ. కాబట్టి దీని ఆన్సర్ వచ్చేటప్పటికి డి ఏ సభి గుణ చాయి. థర్టీ ఫోర్, కిషోరావస్థ కా ఆరంభ హోతా హై. కిషోరావస్థ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే ఏ ఎయిట్ आठ वर्ष की आयु से, बी ग्यारह वर्ष का आयु, सी तेरह वर्ष का आयु, डी सोलह वर्ष की ఆయు. కిషోరావస్థ ఆరంభం ఎప్పుడంటే పన్నెండు లేకపోతే పదమూడు, కొంచెం దగ్గరలో అటు ఇటుగా ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ ఇచ్చింది పదమూడు ఇచ్చారు కాబట్టి పదమూడు అని వేయాలన్నమాట. C answer. Thirty five विकास का संबंध होता है गुणात्मक से, आयु में वृद्धि से, लंबाई में वृद्धि से, भार में वृद्धि से. వికాస్ సంబంధం దేంతో ఉంటుందంటే గుణాత్మక అన్నమాట. వృద్ధి అయితేనే మాత్రాత్మక, వికాస్ గుణాత్మక అనమాట. థర్టీ సిక్స్ వంశానుक्रम माता पिता से संतान को प्राप्त होने वाले गुणों का नाम है. यह పరిభాష. ఈ పరిభాష ఎవరిచ్చారు అంటే ఏ జిస్బట్, బి వుడ్వర్త్ ఏవం మార్క్స్ మార్కిన్స్, సి రూత్ బెనెడిక్ట్కి, డి ఎనాస్టసీకి. మనకి వంశానుక్రమ ఇది పరిభాష ఇచ్చింది ఎవరంటే రూత్ బెనెడిక్ట్. థర్టీ సెవెన్ వ్యక్తికే వ్యక్తిత్వ కే వికాస్ మే మహత్వపూర్ణ హై. వ్యక్తి యొక్క వ్యక్తిత్వ వికాసంలో గొప్పది ఏంటంటే ఏ వాతావరణం, బి వంశానుక్రమం, సి వంశానుక్రమం ఏం వాతావరణం, డి కొయ్యి నహి హై. మనకు ఆన్సర్ వచ్చేటప్పటికి వంశానుక్రమం, వాతావరణం రెండు ఉంటాయన్నమాట ప్రాధాన్యత. థర్టీ ఎయిట్ వైయక్తిక విభిన్నత కా ముఖ్య కారణ హై. వైయక్తిక విభిన్నతలకు తేడా కారణం ఏంటంటే ఏ వాతావరణం, బి వంశానుక్రమం, సి ఆయు, డి సభి. ఇక్కడ వాతావరణం అవ్వచ్చు, వంశానుక్రమం అవ్వచ్చు, వయసు, అందుకని అందరూ ఒకేలాగా ఉండరు కాబట్టి ఈ మూడు కారణాలు కూడా ఉంటాయి కాబట్టి మనకు ఆన్సర్ వచ్చేటప్పటికి డి సభి అనమాట. థర్టీ నైన్ వంశానుక్రమ వ్యక్తికి జన్మజాత విశేషత కా పూర్ణ యోగ్ హై. ఇది అన్నది ఎవరు అంటే A Woodworth, B James Driver, B C B N Jha, D Ross. దీంట్లో మనకి ఈ పరిభాషను ఇచ్చింది ఎవరు అంటే బిఎన్ ఝా గారు. ఈయన భారతీయ సైకాలజిస్ట్. ఫార్టీ वातावरण का किस दृष्टि से सबसे अधिक महत्व है? ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ మానసిక వికాస్, బి సామాజిక వికాస్, సి శారీరక వికాస్, డి వ్యక్తిత్వ నిర్మాణ का వికాస్. వాతావరణము ఈ కిస్ దృష్టి సే సబ్సే అధిక మహత్వ హై, ఏ దృష్టితో అన్నిటికంటే ఎక్కువ గొప్పది అంటే వ్యక్తిత్వ నిర్మాణం అనమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి డి. ఫార్టీ వన్ ప్రయాస ఏవం త్రుటి ద్వారా సీఖనే కే సిద్ధాంత కా ప్రతిపాదక్. ప్రయాసు త్రుటి ఎవరి సిద్ధాంతకర్త అంటే A Pavlov, D Thorndike, C Kohler Kohler, D Tolman. మనం చెప్పుకున్నాం ఈక్ ఇల్లి అని మనం ఒక సూత్రం చెప్పుకున్నాం అనమాట. చెప్పుకునేటప్పుడు ప్రయాస త్రుటి ఎవరిదంటే థార్న్డైక్ అనమాట, బి. ఫార్టీ టూ థార్న్డైక్ అపనే సిద్ధాంత కే ప్రతిపాదన హేతు ప్రయోగ్ కియా. థార్న్డైక్ తన సిద్ధాంతానికి దేన్ని ప్రయోగించారంటే ఇందాక చెప్పాము ఇక్ ఇల్లి అంటే, ఇక్ అంటే థార్న్డైక్, ఇల్లి అంటే బిల్లి అనమాట. చూహా చింపాంజీ బిల్లి కుత్తే కాబట్టి థార్న్డైక్ చేసింది బిల్లి పైన కాబట్టి ఆన్సర్ వచ్చి సి పిల్లి.
బిల్లి అనమాట. ఫార్టీ త్రూ ఫార్టీ త్రీ పావ్లోవ్ ने संबंध अनुक्रिया సిద్ధాంత కా ప్రతిపాదన కియా హై. పావ్లో సంబంధ అనుక్రియ సిద్ధాంతాన్ని ఎప్పుడు ప్రతిపాదించారంటే nineteen hundred, nineteen nought one, nineteen nought three, nineteen nought four. Pavlov ఈ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టింది పంతొమ్మిది వందల నాలుగు. ఆన్సర్ వచ్చేటప్పటికి డి అనమాట. సంరచన కా వికాస్ కి ప్రక్రియ హై యహ కథన్. ఇది ఎవరన్నారు అంటే ఏ క్రోవార్కో, B Woodworth, C Skinner, D Ross. మనకి ఈ సంరచన వికాస్ కి ప్రక్రియ అనేది ఎవరంటే ఆన్సర్ బి వుడ్వర్త్ గారు అన్నారన్నమాట. सीखने में परिवर्तन होता है. ఆన్సర్ వచ్చి व्यक्ति की प्रेरणा में, मूल प्रवृत्तियों में, व्यवहार में, व्यक्ति में. सीखने में परिवर्तन होता है. నేర్చుకోవడంలో దేంట్లో మార్పు వస్తుందంటే వ్యవహారమే. ఆన్సర్ వచ్చేటప్పటికి సి అనమాట. फिफ्टी फाइव शिक्षा मनोविज्ञान के अंतर्गत शिक्षा से संबंधित संपूर्ण व्यवहार और व्यक्तित्व आ जाता है, किसने कहा? ఎవరన్నారు అంటే A Skinner, B Crow and Crow, C Kolesnik, D Thorndike. ఈ అన్నది ఎవరంటే ఏ మనోవిజ్ఞానం అంటే స్కిన్నర్. ఆన్సర్ వచ్చి ఏ అనమాట. ఫిఫ్టీ సిక్స్ शिक्षा मनोविज्ञान जन्म से वृद्धावस्था तक सीखने के అనుభవం కా వర్ణన करता है అని ఎవరన్నారంటే ఏ స్కిన్నర్, బి క్రో एवं క్రో, సి బ్రౌన్, డి కుప్పుస్వామి. ఇది అన్నది ఎవరంటే క్రో అండ్ క్రో అనమాట. ఫిఫ్టీ సెవెన్ बालक के शारीरिक विकास व वृद्धि को प्रभावित करते हैं వంశానుక్రమ, వాతావరణ, కేవల వంశానుక్రమ, లేకపోతే వంశానుక్రమం ఏవం వాతావరణం. దీనికి బాలక వికాస శారీరక వికాసానికి వంశానుక్రమం వాతావరణం రెండు కూడా ఉంటాయి అనమాట. ఆన్సర్ వచ్చి డి. ఫిఫ్టీ ఎయిట్ నిమ్న में से कौन अधिगम ప్రక్రియ కా పక్ష నహీ హై? అధిగం ప్రక్రియ పక్షం లేనిది ఏదంటే ఏ ఉద్దేశ్యం, బి అభిప్రేరణ, సి పునర్బలం, డి దబావ్. మనకు ఆన్సర్ వచ్చేటప్పటికి డి దబావ్ అనమాట. ఫిఫ్టీ నైన్ ఆత్మ సమ్మాన్ की భావన కా లక్షణ ప్రకట కర్తీ హై. ఆత్మ సమ్మాన భావాన్ని లక్షణం ఏ వయసులో మనకి బయటికి వెలువడుతుందంటే బాల్యావస్థ, శైశవావస్థ, కిషోరావస్థ, ప్రౌఢావస్థ. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి కిషోరావస్థ అనమాట. కిషోరావస్థలో ఆత్మ సమ్మాన భావన కనిపిస్తుంది అనమాట. नंबर सिक्सटी किशोरावस्था की विशेषताओं को सर्वोत्तम रूप से व्यक्त करने वाला एक शब्द है.
కిషోరావస్థ విశేషాలని తెలియజెప్పేటటువంటి శబ్దం ఏంటంటే వికాస్, సమాయోజన, పరివర్తన, అస్థిరత. మనకి ఆన్సర్ వచ్చేటప్పటికి పరివర్తన అనమాట కిషోరావస్థకి సర్వోత్తమ రూపం. సిక్స్టీ వన్ మారియా మాంటిసరీ పద్ధతి మే శిక్ష కిస్ మాధ్యమ సే दी जाती है? మాంటిసోరీ పద్ధతిలో విద్య ఏ విధంగా ఇస్తారు అంటే గీతం ద్వారా, కీలం ద్వారా, ఉపహారం ద్వారా, ఉపరోక్త సభి. పాటలు ఇది కిండర్ గార్డెన్లో వస్తుందన్నమాట. కాబట్టి గీతు ఉంటుంది, కేలు ఉంటుంది, ఉపహారం ఉంటుంది. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి డి ఉపరోక్త సభి అనమాట. సిక్స్టీ టూ నిమ్నలిఖిత में से अधिगम का సిద్ధాంत नहीं है. అధిగమ సిద్ధాంతం కానిది ఏది అంటే సంబంధవాద का సిద్ధాంत, బి డాప్లర్ సూచక సిద్ధాంत, సి అనుకూలిత అనుక్రియ కా సిద్ధాంత్, డి పునర్బలం కా సిద్ధాంత్. మనకి ఇక్కడ అధిగమ సిద్ధాంతం కానిది ఏంటంటే డాప్లర్ సూచిక సిద్ధాంతం అనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి బి. సిక్స్టీ త్రీ ప్రథమ अमेरिकी मनोवैज्ञानिक किस जिसने పశువుం పర్ సర్వప్రథమ ప్రయోగ్ కియా హై? పశువుల మీద ఎవరు ప్రయోగించింది మొట్టమొదటి అమెరికా వైద్య సైకాలజిస్ట్ అంటే ఏ బగలే, కోహ్లర్, థార్న్డైక్, పావ్లోవ్. థార్న్డైక్ ఆన్సర్ వచ్చి సి అనమాట. సిక్స్టీ ఫోర్ కౌన్ సా మనోవైజ్ఞానిక మనోవిజ్ఞాన్ బంధ మనోవిజ్ఞాన్ యా సంయోజనవాద कहलाता है? ఆన్సర్ వచ్చేటి హాల్కా హాల్, స్కిన్నర్, కోహ్లర్, థార్న్డైక్. ఆన్సర్ వచ్చేటప్పటికి సంయోజనవాద్ థార్న్డైక్ అనమాట, డి. సిక్స్టీ ఫైవ్ గెస్టాల్ట్ కే సిద్ధాంత కా శిక్ష మే అనుపయోగ హై. ఇది ఎవరన్నారంటే అనుపయోగ హై. ఒకటి ఆన్సర్ ఏ స్థితి का स्पष्ट संगठन, बी स्वक्रिया के द्वारा खोज हेतु प्रोत्साहन, सी अधिगम स्तर के अनुकूल परिस्थितियों का निर्माण, డి ఉపరోక్త సభి. అంటే స్థితిని బట్టి మనం సంఘటన చేసుకోవడం, తనంత తను వెతుక్కోవడం, అధిగమ స్తర్కే అనుకూల పరిస్థితియోं का నిర్మాణం కన్నా, ఈ మూడు కూడా దీని ఆన్సరే. కాబట్టి గెస్టాల్ట్ సిద్ధాంతంలో మనకు ఆన్సర్ వచ్చేటప్పటికి డి ఉపరోక్త సభి అనమాట. సిక్స్టీ సిక్స్ ఏక్ ఆదర్శ అధ్యాపక్ మే పాయా జానే వాలా గుణ్ నహీ హై. ఆదర్శ ఉపాధ్యాయుడిలో కనిపించకూడని గుణం ఏంటి? లోకతంత్రాత్మక భావు, విషయ వస్తు పరాధికార్, బాల మనోవిజ్ఞాన్ కా జ్ఞాన్, ఏ సభి. ఒక ఉపాధ్యాయుల్లో కనిపించకూడనటువంటి గుణం ఏంటంటే లోకతంత్రాత్మక భావం అనేది కనిపించకూడదు. సిక్స్టీ సెవెన్ చింతన సంజ్ఞాత్మక పక్షమే ఏక్ మానసిక క్రియ హై కిస్కా హై? ఇది ఎవరన్నారు అంటే డివి గాల్ఫ్ర గాల్ఫర్డ్, క్రోజు, రాస్. చింతను సంజ్ఞానాత్మక పక్ష ఎవరన్నారంటే రాస్ అనమాట, ఆన్సర్ డి. సిక్స్టీ ఎయిట్ यह आवश्यक नहीं है कि उच्च बुद्धि लब्धि वाले बच्चे में भी उच्च होंगे.
ఎవరున్నారంటే ఏ సృజనశీలత, बी अच्छे अंक प्राप्त करना, सी विश्लेषण करना, डी अध्ययन करना। यह आवश्यक नहीं है कि उच्च बुद्धि वाले बच्चे में भी उच्च होंगे. ఇది అక్కర్లేదన్నమాట. తెలివితేటలు కలిగిన ఉచ్చ బుద్ధి వాళ్ళకి ఏంటంటే ఉన్నా లేకపోయినా పర్లేదు. అది ఏంటంటే సృజనశీలత అనమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి మనకి ఏ అనమాట. సిక్స్టీ నైన్ अहम निर्देशित होता है. ए सुख के सिद्धांत, बी वास्तविकता का सिद्धांत, सी ఆదర్శవాది సిద్ధాంत, డి సామాన్య సిద్ధాంत. మనకి ఆన్సర్ వచ్చేటప్పటికి బి వాస్తవికత का సిద్ధాంत. क्वेश्चन नंबर सेवेंटी, निम्न में से कौन सा शिक्षण प्रतिमान का अधूरा आधारभूत तत्व नहीं है? ए सामाजिक प्रणाली, बी संप्रेषण प्रणाली, सी सहायक प्रणाली, डी संरचना प्रणाली. మనకు ఆన్సర్ వచ్చేటప్పటికి డి संप्रेषण प्रणाली। सेवेंटी वन, निम्न में से कौन सा कारक सीखने के अंतर्दृष्टि सिद्धांत को प्रभावित करने वाला नहीं है? ए बुद्धि, बी व्यक्तित्व, सी ప్రత్యక్షీకరణ, డి అనుభవం. మనకి ఆన్సర్ వచ్చేటప్పటికి డి బి వ్యక్తిత్వం అనేది. సెవెంటీ టూ, निम्न में से किसे शिक्षा तकनीकी త్రీ तीन कहा जाता है? ए शिक्षण मशीन, बी शिक्षण व्यूह रचना, सी प्रणाली विश्लेषण, डी कोई नहीं. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి ప్రణాళి విశ్లేషణ. సెవెంటీ త్రీ, शिक्षा मनोविज्ञान का केंद्र బాలక, శిక్షక, శిక్షణ విధిన, పాఠ్యక్రమ. అంటే శిక్ష మనోవిజ్ఞాన్ కా కేంద్రం ఏంటంటే బాలక్ అనమాట. ఆన్సర్ ఏ. సెవెంటీ ఫోర్, किस अवस्था में स्वसम्मान की भावना सबसे अधिक होती है? శైశవావస్థ, బాల్యావస్థ, కిషోరావస్థ, ప్రౌఢావస్థ. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి కిషోరావస్థ అనమాట. सेवेंटी फाइव, शिक्षक के समायोजन की प्राथमिक जिम्मेदारी होती है प्रधानाचार्य, समुदाय, स्वयं शिक्षक, విద్యార్థి. ఆన్సర్ వచ్చేటప్పటికి స్వయం శిక్షక్ సి అనమాట. సెవెంటీ సిక్స్, परिवार बच्चे को निम्न प्रकार से शिक्षा देती है. ఒకటి ఔపచారిక, అనౌపచారిక, जानबूझकर, నియమిత రూపు. ఆన్సర్ వచ్చేటప్పటికి అనౌపచారిక రూప్ సే. सेवेंटी सेवन, टी ए टी किस प्रकार का उपकरण है? अवलोकनीय, స్వసూచనాపేక్షి, స్థితిపేక్షి, స్వమూల్య నిర్ధారణ. మన ఆన్సర్ వచ్చేటప్పటికి స్థితిపేక్షి సి. सेवेंटी एट, एक छात्र बोर्ड परीक्षा के लिए कठिन परिश्रम कर रहा है। उसके पिता ने उसे अच्छे अंक आने पर मोटरसाइकिल लेने का वादा किया है। इसका अर्थ है आंतरिक प्रेरणा, बाह्य प्रेरणा, गण गणितीय प्रेरणा, ఆంతరిక व బాహ్య ప్రేరణ. ది బాహ్య ప్రేరణ ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. సెవెంటీ నైన్, శృంఖల అధిగం సంబంధిత है.
A Bruner, B Gagne, C Tolman, D Thorndike. Answer వచ్చేటప్పటికి గెనే. एटी बच्चे अपने वातावरण के साथ संबंध बनाते हुए अपनी समझ का विकास कर लेता है, किसका कथन है? స్కిన్నరా, గిల్ఫర్డా, పియాజేనా, బర్ట్. ఇది గిల్ఫర్డ్ అనమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి బి. ఎయిటీ వన్ నిమ్న में से कौन सा सही नहीं है? కింద వాటిలో ఏది కరెక్ట్ కాదంటే ఏ మానసికాయు, బి దంతాయు, సి కంకాలాయు, డి సామాజికాయు. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి కంకాలాయు అనమాట. ఎయిటీ టూ संज्ञानात्मक विकास पर व्यवस्थित कार्य करने वाला था। వుడ్వర్త్, పెస్టాలజీ, గాల్టన్, పియాజే. మనకు వచ్చేటప్పటికి ఆన్సర్ పియాజే, D answer. Eighty three George Stanley ने किशोरावस्था को कैसी अवस्था कहा है? ఏ సుఖదు, బి సంవేగాత్మక, సి కల్పనాత్మక, టి డి తుఫానీ ఏవం తనావపూర్ణ అనమాట. మనకి జార్జ్ స్టాన్లే గారు అనేది ఏంటంటే తుఫానీ ఏవం తనావపూర్ణ. ఆన్సర్ వచ్చేటప్పుడు డి అనమాట. ఎయిటీ ఫోర్ किसी क्रिया को करने की विशिष्ट क्षमता को कहते हैं। అభివృద్ధిన, అభియోగ్యతన, అభిరుచిన, అభిధారణన. నేను అనేది ఏంటంటే అభియోగ్యత అంటే ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. एटी फाइव किशोरावस्था में व्यवहार व मनोवृत्ति पर सबसे ज़्यादा प्रभाव पड़ता है। ఏ शिक्षक, బి మాతా పిత, సి సంగీ సాథియం, డి చలచిత్రం. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి సంగీ సాథియం. एटी सिक्स किसी समुदाय में आसानी से संबंध बनाने व समायोजित होने की क्षमता कहलाती है। బౌద్ధిక, ఆధ్యాత్మిక, అభిక్షమతన, సం సాంవేగిక బుద్ధిన. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సాంవేగ సాంవేగిక బుద్ధి, ఆన్సర్ డి అనమాట. ఎయిటీ సెవెన్ నిమ్న में से कौन सा शिक्षण व्यवहार नहीं है? హస్తక్షేప రహిత శిక్షణ, ఏకతంత్రాత్మక శిక్షణ, నిదానాత్మక శిక్షణ, ప్రజాతంత్రాత్మక శిక్షణ, ప్రజాతాంత్రిక శిక్షణ. మనకు ఆన్సర్ వచ్చేటప్పటికి నిదానాత్మక శిక్షణ. ఎయిటీ ఎయిట్ दो या दो से अधिक व्यक्तियों द्वारा तथ्यों, विचारों, अभिनय, अभिमतों अथवा संवेगों का आदान प्रदान कहलाता है। శిక్షణ అంటామా, సంప్రేషణ అంటామా, సూచన అంటామా, అధిగం అంటామా అంటే ఆన్సర్ వచ్చి బి సంప్రేషణ అంటాం అన్నమాట. एटी नाइन बालक का आयु वर्ग जिसमें सोच विचार क्षमता शुरू हो जाती है वह है एक से दो वर्ष, ढाई से तीन वर्ष, तीन से चार, जीरो से पश्चात. మనకి ఆన్సర్ వచ్చేటప్పటికి రెండున్నర నుండి మూడు సంవత్సరాలు బి అనమాట. నైన్టీన్త్ वह अधिगम जो व्यवहार के प्रभाव का परिणाम होता है कहलाता है। ఏ క్రియా ప్రస్తుత అనుబంధన్, బి అనుక్రియ అనుబంధన్, సి అనుకూలిత అనుబంధన్, డి సకారాత్మక అనుబంధన్. మన ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ క్రియా ప్రస్తుత అనుబంధన్ అనమాట. Thank you all of you. కొంచెం స్పీడ్గా చెప్పడం జరిగింది, క్వశ్చన్స్ ఎక్కువ చెప్దామని. ధన్యవాదాలు.